కర్నూలు నగరంలోని శకుంతల కళ్యాణ మండపం వద్ద నూతన వెస్ట్-సైడ్ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి టీజీ భరత్, పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా షాపింగ్ మాల్ యజమాని మాట్లాడుతూ, మన జిల్లాలో ఇలాంటి ఆధునిక వస్త్ర దుకాణం ప్రారంభం కావటం ప్రజలకు ఎంతో మేలు కలిగించే విషయం. పురుషులు, మహిళల కోసం రకరకాలుగా నాణ్యమైన వస్త్రాలు అందుబాటులో ఉన్నాయి. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అని తెలిపారు.
చాలా ఊకే అంటున్నాలేమ్మా.
ఏమంటే చాలా ఇండియాలోనే చాలా ప్రశస్తమైన కంపెనీ, పెద్ద కంపెనీ, ఒక పద్ధతిగా, ఒక బిజినెస్ పద్ధతిగా ఉండే కంపెనీ కాబట్టి మేము వారికి లీజ్ ఇవ్వాలని చెప్పేసి మా యొక్క యాక్సెప్ట్ తెలిపినాము. వారు కూడా వచ్చి కర్నూలులో ఈ యొక్క క్లియర్ ల్యాండ్ ఇది, మంచి టెనెంట్స్, మంచి ఓనర్స్ అని చెప్పేసి వారు కూడా వస్తే రావడము, ఈ విధంగా ఇద్దరు కలిసి చేయడము, ఆర్క్ డి బిల్డింగ్ కట్టడం కూడా చాలా తొందరగా విత్ ఇన్ 1 year 3 మంత్స్లో బిల్డింగ్ చాలా చక్కగా ఒక పద్ధతిగా సిస్టమేటిక్గా జరిగినాను. దానికి మా కిషోర్ గారు ఎంతో సలహాలు ఇస్తూ ఆయన అంతా ఉంటూ ప్రతిరోజు వస్తూ చేస్తూ చేస్తుంటే వారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ విధంగా రావడం వల్ల, మంచి కంపెనీ ఇవ్వడం వల్ల మాకు కూడా తృప్తి ఉండేది. ఇది ఏమంటే రెసిప్రోకల్, మంచి ఓనరు మంచి టెనెంట్, ఈ విధంగా ఉండడం వల్ల మంచి బిజినెస్ జరుగుతుంది. మంచి బిజినెస్ జరగడం వల్ల కర్నూలు ఇదే విధంగా అంతా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
చేశారు. అట్లే మన కర్నూలు ఎమ్మెల్యే గౌరవ చరిత్ర పాణ్యం ఎమ్మెల్యే చరిత గారు వచ్చారు. అందరికీ ధన్యవాదాలు చెప్తూ కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర గారు వచ్చారు. ఈ ఓపెన్ చేసినందుకు అందరూ సాటిస్ఫై అవుతారని చాలా మంది యాక్చువల్గా నిన్న కూడా చాలా మంది వచ్చి ప్రీ బుకింగ్ చేసుకున్నారు. We are very much happy. ఇంత బ్యూటిఫుల్ అవుట్పుట్ ఇచ్చిన ఈ వెబ్సైట్కి మా కిషోర్ గారు హెల్ప్ చేశారు. Thank you one and all. Sir, rates అన్ని చాలా బాగుంటాయి. Reasonable rates. Tata is the best brand as per me, and even service also saying that Tata is a very good brand. So we are very much happy. నా పేరు.